నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం ఏప్రిల్ 6, 2025న ప్రచురించిన ఒక కథను విందామండి. కథ పేరు నన్ను కాస్త ప్రేమగా చూడరు. రచయిత్రి అప్పరాజు నాగజ్యోతి గారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. తాత గట్టిగా మాట్లాడకు, నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు. కంపు కొడుతున్నావు తాత, ఇక్కడి నుండి వెళ్ళు, చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు. ఛ ఛ, సంధ్యవేళ సోఫాలో పడుకోవద్దని ఒకసారి చెప్తే అర్థం కాదా, మనిషికో మాట అన్నారు, వెళ్ళండి ఇక్కడి నుంచి వెళ్ళండి అంటూ కోడలు. చేత్కరిస్తున్నారమ్మా. ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారు లేరు. ఈవేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే ధడేల్మంటూ నా మొహంపైనే తలుపేసిందమ్మా కోడలు. నాన్న చెబుతున్నది వింటుంటే నాకు కన్నీళ్ళు ఆగడం లేదు. జైల్లో ఉన్నట్టుగా ఉందమ్మా ఇక్కడ. నేను హాల్లోకి రాకూడదు, చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా. ఉదయమే ఒక పళ్ళెంలో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు. ఇక ఆ తర్వాత తొంగి చూడరెవ్వరును. ఆ రోజంతా వెనకాలనున్న ఆ చిన్న గదిలోనే బిక్కు బిక్కుమంటూ గడపడం నా వల్ల కావడం లేదు. నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకుని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి? చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను చూస్తే నా మనసు ద్రవించిపోయింది. ఒకప్పుడు ఎప్పుడూ తమ్ముడి దగ్గరే ఉంటారు. అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లలో ఉండొచ్చు కదా నాన్న, మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండడమే విధాయకం, పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండడమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకింత ముద్ద వేయండమ్మా అన్నట్టు దీనంగా అర్థించడం నా మనసును కలిచివేస్తోంది. అమ్మ ఉన్నంతకాలము బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివాణం లేనట్టుగా అయింది. బతికినన్నాళ్ళు నా దాకా ఏదీ రానికుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఆవిడ విలువ, అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదమ్మా. డబ్బులు సంపాదించడం నా ధర్మం, ఇంటిని నడపడం ఆవిడ విధి అనుకునేవాడిని. అంతేనా, దోబరా చేసేస్తుందేమోనన్న భయంతో ఇంటి ఖర్చులకు కూడా ఆచితూచి డబ్బులిస్తుండేవాడిని. దాంతోనే సరిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమీ అడగకుండానే వెళ్ళిపోయింది మీ అమ్మ. ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఏ చీరో చిన్న మెత్తు బంగారమో తనకి కొనిపెట్టింది లేదు. కడదాకా అలాగే బతికింది మీ అమ్మ. నోరు తెరిచి ఎన్నడూ ఏదీ కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడి పేరు రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది. కావాలంటే మీ తదనంతరం అని రాయించండి అంది. మగాడినన్న అహంతో ఆ వేళ భార్య మాటని నేను ఖాతరు చేయలేదు.
తనకు తానే చెప్పుకుంటున్నట్లుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను. నాకంటే 10 ఏళ్ళు చిన్నది మీ అమ్మ. నా తర్వాత తను పోతుందనుకున్నానే తప్ప ఇలా తనే ముందు వెళ్ళిపోతుందని ఎన్నడూ ఊహించలేదు. పోనీలే, వెళ్ళిపోయి తను సుఖపడింది. పాపీ చిరాయు అన్నట్టు నేనేమో ఇలా అంతా నా ప్రారబ్ధం అంటూ నాన్న తల బాదుకుంటుంటే, ఊరుకోండి నాన్న, కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెప్తుండేవారుగా, అన్నీ సర్దుకుంటాయి, బాధపడకండి. క్రికెట్ మ్యాచ్ వస్తోంది టీవీలో, చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాసు నాన్న చేతికి అందించాను. నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా, మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి నిన్ను అల్లుడు గారిని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాసు అందుకున్నారు నాన్న. అయ్యో, ఇందులో ఇబ్బంది ఏముంది నాన్న, కూతురిగా నేను ఈ మాత్రం చేయలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకు నొచ్చుకుంటూ. క్రికెట్ పైన ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న. కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను. నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. అలాగని ఏం చేయాలో కూడా తోచడం లేదు. మార్గం ఏది కానరావడం లేదు. తమ్ముడిని మందలిస్తే నాన్న పరిస్థితి పెనమ్మేంచి పొయ్యిలోకి పడినట్టు అవుతుందేమోనన్న భయం. అప్పటికి మొన్న చూచాయిగా చెప్పాను వాడికి. దానికి వాడు, నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క, నాన్నని నేను బాగా చూసుకోవడం లేదని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకెళ్ళి నెత్తిన పెట్టుకొని చూసుకోండి అని అనేశాడు నన్ను చెల్లిని కలిపేసి. ఇంకా గట్టిగా ఏమైనా అన్నానంటే ఆ పిసరంత బంధము పుటుక్కుని తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను. నిజానికి నాన్నని నా వద్దే ఉంచుకోవాలని నాకు ఉంది. కానీ అందుకు మా వారు సుముఖంగా లేరు. మా అమ్మా నాన్నలను చూడడం కొడుకుగా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరిదాకా నా వద్దే పెట్టుకొని చూసుకుంటున్నాను. ఈ ఇంటి కోడలిగా, నా భార్యగా నా మాటను గౌరవించి నువ్వు వాళ్ళకన్నీ ఓపికగా చేశావు. అమ్మ పోయిన ఈ 4 మాసాల నుండే కదా నీకు కాస్త ఖాళీ చిక్కింది. ఇప్పుడు నీకు వయసు అయిపోయింది, ఆరోగ్యము అంత బాగోలేదు. మళ్ళీ మీ నాన్న బాధ్యతను నెత్తిన పెట్టుకుని అనవసరంగా హైరానా పడకు. మీ తమ్ముడు మరుదులు చిన్నవాళ్ళు, వయసులో ఉన్నారు. వాళ్ళ ఒంట్లో ఓపిక శక్తి కూడా ఉన్నాయి. వాళ్ళ పిల్లలకి వాళ్ళు పైనుండి కింద దాకా అన్నీ దగ్గరుండి చేసుకోవడం చూస్తూనే ఉన్నాంగా. అదే ఓపిక శ్రద్ధ కన్నతండ్రి పట్ల కూడా ఉండాలి కదా. అంతేకాని నేను ఇంతే చేస్తా, లేదంటే మీ పైన వదిలేస్తా, మీరు చూసుకోండి అనడం కరెక్ట్ కాదు కదా. కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్క చెల్లెలు గుర్తుకు రాలేదు. కానీ బాధ్యత విషయానికి వస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు. తల్లిదండ్రులను చూడడం కొడుగ్గా అతని కర్తవ్యం. అతని కష్టాలు అతని పడనీయకుండా, ఎవరినీ సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుక్కి రాసిచ్చేయడం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు. అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయన.
ఆయన మాటలు కఠోరంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే నాన్న ఎలా ఉన్నారక్క అని అడిగింది అది. ఏం చెప్పమంటావులే చిన్ని, నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లిగా నాన్న పరిస్థితి వివరించాను. నాన్నని వాళ్ళు అసలు ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించడం లేదే, నాకేం చేయాలో పాలుపోవడం లేదు చిన్ని అంటూ నాన్న బాధ్యతని తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను. ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది. అక్క, 4 రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది. నాన్నకి ఎప్పుడూ హాల్లో సోఫాల్లో కూర్చోవడమే అలవాటు. ఇప్పుడు కూడా అలాగే హాల్లోకి తిరగనివ్వచ్చు కదా అని నేనంటే, హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతూ ఉంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకి ఇబ్బందిగా ఉంటోందని, వదినకి ఓసిడి కాబట్టి ముతక పంచా మాసిపోయిన కండువా వేసుకుని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడ చిరాకుతో తలనొప్పి వస్తోందని అంటూ ఇలా ఇంకా ఏవేవో చెప్పాడు అన్నయ్య. ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి, కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాని బొచ్చు ఇల్లంతా రాలుతుంటే వదినకి పర్లేదా మరి అని నేనంటే, ఇంతకంటే బాగా చూసుకోవడం నా వల్ల కాదు. మీ ఇద్దరిని నాన్న పండగలకు పిలిచి పుట్టింటి సారే అంటే 5 లక్షలు ఇచ్చాడుగా, కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేశాడు. మాకిచ్చిన 5 లక్షలు నీకు ఇచ్చిన 2 కోట్లు ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు టపీమని ఫోన్ పెట్టేశాడు. ఛ ఛ, ఏ మాటలు అవి? కేవలం డబ్బులిస్తేనే తల్లిదండ్రులను బాగా చూసుకోవడం ఏంటి అసహ్యంగా? వింటే నాన్న చాలా బాధపడతారు. నువ్వన్నది నిజమేలే అక్క, కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్ళల్లో. ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలనేమో అనిపిస్తోంది అంది దిగులుగా. వాతావరణం వేడెక్కుతోందని నేనే ఇంక మాట మారుస్తూ, మా ఆడపడుచు కూతురు పెళ్లి కుదిరిందే, పై నెల 23న వైజాగ్లో చేస్తున్నారు. పెళ్లికి 10 రోజుల ముందర రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు. ఒక్కగానొక్క మేనకోడల వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకి ఉంది. అన్ని రోజుల పాటు మేము వెళ్తే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కు లేక మరింత ఒంటరి అవుతారేమోనని ఆలోచిస్తున్నాను అన్నాను. అలాగైతే ఆఫీసులో ఏదోలా మేనేజ్ చేసుకుని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క, మీరు పెళ్ళికి వెళ్ళి తిరిగి వచ్చేదాకా నాన్నకు తోడుగా ఉంటాను, నాకు నాన్నని చూడాలనిపిస్తోంది అన్న చిన్ని మాటలకి నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది. 15 రోజుల తర్వాత, అక్క మీరు పెళ్ళికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెప్తే నేను టికెట్ బుక్ చేసుకుంటాను, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసేసుకున్నా అని చెప్తున్న దాన్ని మధ్యలోనే ఆపేశాను.
నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని, నీ వీలు చూసుకునేరా. ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి. ఏమైందో తెలియదు కానీ నాన్నని వదిన నెత్తిన పెట్టి చూసుకుంటోందంటే అతిశయోక్తి కాదు. హాల్లో సోఫాలో కూర్చుని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్న నాన్నని చూస్తుంటే మనసుకు చాలా శాంతిగా ఉంటుంది. నిజమా? నమ్మలేకపోతున్నా. మొత్తానికి కథ సుఖాంతం అయిందన్నమాట అంది చిన్ని ఆనందంగా. అన్నట్టు చిన్ని, నీకు మన శంకరం పెద్దనాన్న గుర్తున్నాడా? ఎందుకు గుర్తులేడు? నాన్నగారు పెద్దమ్మ కొడుకు కదా. అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి 2 సార్లైనా వచ్చేవాడుగా. వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతూ ఉండేవాడు. ఒక్కసారి ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం పెద్దనాన్న వస్తే బాగుండు అనుకునేవాళ్ళం కదే అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని. అవునే, ఆయనే ఈ మధ్యన ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు. అదేమిటే బుజ్జి, మీ నాన్న అంతలా డీలా పడిపోయాడు? వాడు ఇదివరకటి మారుతిలా అస్సలు లేడు. మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్లుంది. దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లు అనిపించింది. ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అంటూ బాధపడ్డారు. ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్టున్నారు ఆయన. అందుకే ఆయన వద్ద నాకు ఏదీ దాచాలనిపించక ఉన్నదున్నట్టు చెప్పేశాను. నేను ఆ ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదలి వరుస బాగానే గమనించానులే. చీమకి కూడా అపకారం తలపెట్టని గంగుగోవు లాంటివాడు మీ నాన్న. అలాంటి వాడిని, అలాంటి మనిషిని తనకేం పట్టనట్టుగా ఆ దేవుడు వదిలేయడులేమ్మా, అంతే మంచే జరుగుతుంది, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడు ఆయన. ఏ ముహూర్తాన్ని అన్నాడో గాని ఆయన చెప్పినట్టే పరిస్థితి చక్కబడింది. పెదనాన్న వాక్కు అమోఘం అంది. నేను చెప్పిన దానికి అది ఏమీ మాట్లాడకపోయేటప్పటికి, చిన్ని లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను. ఉన్నానక్క. ఆలోచిస్తుంటే నాకెక్కడో తేడా కొడుతోంది. అసలు అన్నా వదినలో మార్పుకు కారణం శంకరం పెదనాన్నేమో అని నా డౌటు. కాదు కాదు, నిస్సందేహంగా ఆయనే. ఆయన ఘటికుడు, ఖచ్చితంగా ఏదో మాటల గారడి చేసి వాళ్ళని మార్చేసి ఉంటాడు అంది. చిన్ని ఎప్పుడు చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉంటుంది. అది చెప్పినట్టే జరిగి ఉండొచ్చు కదా బహుశా. నిజమేనే, ఆ తర్వాత 2 సార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్లుగా నాన్న చెప్పారు అని నేను అంటుండగానే శంకరం పెదనాన్న నుండి ఫోన్ కాల్ వచ్చింది. చిన్ని, శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే, ఆయనకి 100 ఏళ్ల ఆయుష్, కాన్ఫరెన్స్ కాల్లో పెట్టు అంది చిన్ని. రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక, ఏమే చిన్ని, 4 రోజుల క్రితం మీ నాన్నని కలిసినప్పుడు చిన్నప్పుడు నీ అల్లని గుర్తు చేసుకుని తెగ నవ్వుకున్నాడు. అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్ళపైన బెంగలేదు. దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు. నీకు వీలైనప్పుడల్లా కాదు కాదు వీలు చేసుకుని మరీ వచ్చి నాన్నని చూసి వెళ్తుండమ్మా. ఈ వయసులో కన్నబిడ్డల్ని కళ్ళారా చూసుకోవడానికి మించి వాడికి కావలసింది ఏముంటుంది చెప్పు.
మాది వచ్చే ప్రాణం పోయే ప్రాణమే. పిల్లల పలకరింపులేగా మాకు ప్రాణం పోసేది. పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాం. చిన్ని అయితే ఏడ్చేసింది. నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న, తప్పకుండా వస్తాను. ఎప్పట్లా వారం 10 రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్లుగా వస్తాను అన్న దాని మాటలకు పెదనాన్న చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టేయబోతుంటే, ఆగాగు పెదనాన్న, ఒక విషయం చెప్పు. ఏ మంత్రం వేసి మా అన్న వదిలిని మార్చావు? వాళ్ళు ఇప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకుని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ ఆత్రంగా అడిగింది చిన్ని. దాని మాటలకి పెద్దగా నవ్వేసి, మంత్రము లేదు తంత్రము లేదే, అయినా పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలియదా ఏంటి? దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న. హతోస్మి, అయితే అన్నా వదినలో మార్పుకి కారణం ఇక చిదంబర రహస్యమే అంది చిన్ని. అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టబయలైంది. కూచిమంచి శంకరం గారికి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త వెనక్కి నా కళ్ళు పరుగులు తీశాయి. ఏడు పదుల వయసులోనూ అలుపెరగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయులు కూచిమంచి శంకరం గారు కన్న తల్లిదండ్రుల్ని వృద్ధాప్యం అలక్ష్యం చేస్తూ వారి ఆలనా పాలనా చూడకుండా కర్కోటకంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలందరినో ఆయన తనదైన శైలిలో దారికి తెచ్చారు. ఆస్తులను తమ పేరిట గిఫ్ట్గా బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒకసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షిణ్యంగా గజ్జి కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులు, నిస్సహాయులు, బలహీనులు అయిన తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి తీసుకెళ్ళి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్ళు కనిపించడం లేదు అంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇటువంటి సంఘటనల్ని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాలను చేసింది. కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులను ఇస్తున్నాయి. అలాంటి చట్టాల్లో ఒకటి, ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకునే వెసులుబాటుని కల్పిస్తోంది. అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలియదు. అథవా తెలిసినా కన్నబిడ్డలకు వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంత మాత్రమూ ఇష్టపడడం లేదు, సాహసించడం లేదు. అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్లలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాటం అనే మహత్కార్యాన్ని శంకరం గారు తన భుజస్కంధాలకెత్తుకున్నారు. ఈ పోరాటంలో ఆయనకు తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు. గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండులు లాంటి ప్రదేశాల్లో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకరం గారు చట్టరీత్యా న్యాయం జరిపించారు. నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానీకుండానే తన మృదువైన మాటలతో కొండొకచో చిన్న బెదిరింపుతోనే పరిష్కరించారు ఆయన. ఆ మహనీయుని పుణ్యాన ఈవేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి 100 ఏళ్ళు ఆయుర్దాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే. అదండి సంగతి. తనకే సంబంధము లేని వారి శ్రేయస్సుకే అంతలా పాటుపడుతున్న శంకరం పెద్దనాన్న తన తమ్ముడు ఆత్మీయుడైన మా నాన్నకి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడా మరి? శంకరం పెద్దనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలము నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్నబిడ్డల్ని అర్థించవలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకు కలగదు, కలగకూడదు. ఎందుకంటే ఇది పుణ్యభూమి కదా.